Gavai గారికి జరిగినటువంటి అన్యాయం గురించి మనం ప్రస్తావించుకున్నాం. ఇప్పుడు కొన్ని రోజుల తర్వాతనే ఈ మధ్యలో సార్ మన మధ్యలో ఫోటో చూపించారు. అతను మన ఈ భూమిపుత్రుడే, పూరన్ కుమార్ కదా, పూరన్ కుమార్ ఐపీఎస్. అంటే దీనికి ఒకదానికి ఒకటి కంటిన్యూస్ చైన్ ప్రాసెస్గా ఆనాటి నుంచి జరుగుతున్నది, ఇప్పుడు కూడా జరుగుతున్నది, రేపు కూడా జరుగుతుంది. దానికి మూలము మనువాదము, దానికి మూలము ఆనాడు ఈ ఆర్ఎస్ఎస్ చీఫ్ రాసుకున్నటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ బుక్, దాంట్లో ఈ అన్ని విషయాలను, ఈ విష బీజాలను అన్నింటినీ అతను మాట్లాడిండు. ఆ విష బీజాలను ఇప్పుడు ఈరోజు పెంచి పోసి ఈరోజు పెద్దగా అయిపోయాయి, అవి చెట్లు అయిపోయాయి, దానికి ఫలాలు వస్తున్నాయి. కాబట్టి దానివల్ల మన మధ్యలో ఉన్నటువంటి వారు మన వాళ్ళను కూడా, మన మైండ్లను కూడా విషపూరితం చేసేటటువంటి ప్రయత్నంలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. దానికి ధీటుగా మనం కూడా దానికి జవాబు ఇవ్వడానికి ఆనాటి దాన్ని కూడా మనము సవాల్ విసిరాలి. మనువాదము, మనుస్మృతి, మను, ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ లిటరేచర్, వీళ్ళు ఈ విషబీజాలను పెంచి పోషిస్తున్నారు. కాబట్టి సమాజంలో ఏ వర్గం వాడైనా కానీ అంతటి కోపానికి, ఉద్రేకానికి వచ్చి ఆ పనులు చివరికి చేస్తున్నాడు. కాబట్టి డెబ్బై ఒక్క సంవత్సరంలో ఉన్నటువంటి ఆ వృద్ధ అడ్వకేట్ అతను కూడా ఓర్చుకోలేకపోయాడు, చూడండి, తెలిసిపోయింది కదా. కాబట్టి మనువాదం ముర్దాబాద్, మనుస్మృతి ముర్దాబాద్, ఆర్ఎస్ఎస్ ముర్దాబాద్. మరి వాళ్ళు ఎవరికి వ్యతిరేకంగా చేస్తున్నారు ఈ పనులంతా? నిజ పౌరులకు వ్యతిరేకంగా చేస్తున్నారు, ఈ దేశ మూలవాసులకు వ్యతిరేకంగా చేస్తున్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీస్ అంటే ఎవరు? వాళ్ళ వాళ్ళపైన పరిశోధన జరిగి తేలిపోయింది, వాళ్ళు నిజమైనటువంటి ఈ దేశవాసులు, దే మూలవాసులు. మరి వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఆర్యులు వీళ్ళంతా బయట నుంచి వచ్చిన వాళ్ళు. మరి బయట నుంచి వచ్చిన వాళ్ళు పెత్తనం చలాయించడానికి ఈ పనులన్నీ ఆనాటి నుంచి చేస్తున్నారు. వాళ్ళు ఇంత గొప్పగా పెరగడానికి సహాయ సహకారాలు అందించినటువంటి ఇంతవరకు ఉన్న ప్రభుత్వాలు కూడా దానికి దోషులే. అది కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా, లేకుంటే జాతిపితను చంపినటువంటి వాణ్ణి అప్పుడు కొన్ని నెలల వరకు నిషేధం పెట్టి ఆర్ఎస్ఎస్ పైన తర్వాత ఎలా తీస్తారు ఇమీడియట్లీ? అదేవిధంగా సెవెంటీ ఫైవ్లో ఎమర్జెన్సీ సందర్భంలో కూడా దాని మీద నిషేధం వేశారు, మళ్ళీ తొందరగా తీసేశారు. అంటే మీరు కూడా మారే చేసా కర్తుంతూ రోయ్ చేసా కర్ అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి దానికి మనమందరము ముస్లిమ్స్, ఎస్సీ, ఎస్టీ, బహుజనులు అందరూ కలిసి దీనికి నిర్దిష్టమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఇలాంటి సందర్భంలో ఆవేశంలో నేను కూడా మాట్లాడతాను, మీరు కూడా మాట్లాడతారు. కానీ మనము ఈ సందర్భాన్న బాబాసాహెబ్ను కూడా గుర్తించుకోవాలి. బాబాసాహెబు సరే ఇవన్నీ స్పీచెస్ ద్వారా, ఇవన్నీ ద్వారా, వాక్ చాతుర్యాల ద్వారా వీటినన్నిటికంటే ఇచ్చినటువంటి గొప్ప అస్త్రం మన అందరి చేతిలో పెట్టింది ఓటు. ఆ ఓటు హక్కును సరి అయిన విధంగా ఒకవేళ ఉపయోగించుకుంటే తప్పనిసరిగా వానికి ఏం లేని అది నాలుగు శాతం ఉన్నటువంటి బ్రాహ్మణుడు మనల్ని పాలిస్తున్నారు. మరి డెబ్బై ఎనభై తొంభై శాతం ఉన్నటువంటి మన వాళ్ళను మన మనము మన మనకు ఎందుకు పాలించుకోము? మనం ఎందుకు ప్రభుత్వంలో రాలేము? తప్పనిసరిగా వస్తాం. కాబట్టి ఇలాంటి ఘటనలు ఆ వైపుకు బాబాసాహెబ్ను జ్ఞాపకం చేస్తున్నాయి. బాబాసాహెబ్ ఇచ్చినటువంటి అస్త్రం అతి గొప్ప అస్త్రమైనటువంటి ఓటు వినియోగం సరి అయిన విధంగా ఉపయోగించడానికి మనకు ప్రశ్నిస్తున్నాయి. కాబట్టి ఆ వైపు కూడా తప్పనిసరిగా మనం ఆలోచించి సరి అయిన నిర్ణయం తీసుకోవాలి. అవి రేపు రాబోయేటటువంటి లోకల్ గవర్నమెంట్ ఎలక్షన్సే కానివ్వండి, ఇప్పుడు బై ఎలక్షన్ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న అది అంతటా అది ఇది కావాలి మనకు, అంటే ఎక్స్పోజ్ కావాలి అన్నమాట. ఈ విషయం ఎక్స్పోజ్ కావాలి. కాబట్టి జై మూల్ మానవ్.